సో బోన్ డెన్సిటీ ఇంప్రూవ్ చేసే సిరీస్లో first one weight bearing exercises, అంటే జాయింట్స్ మీద బరువు పడేటువంటి ఎక్సర్సైజెస్. అవి ముఖ్యంగా రెండు ఉన్నవి. ఒకటి వాకింగ్, రెండవది జాగింగ్. ఈ రెండిట్లో వయసును బట్టి ఎవరు ఏది చేయగలిగితే అది చేయాలి. దీనివల్ల ఏమవుతుందంటే బోన్ మీద స్ట్రెస్ పడి బోన్ రీమోడలింగ్ అనేటువంటిది జరుగుతుంది. అంటే పాత బోన్ ప్లేస్ లో, పాత సెల్స్ ప్లేస్ లో కొత్త సెల్స్ తయారవుతూ ఉంటాయి. పోయే కాల్షియం పోతూ ఉంటుంది, కొత్తది వచ్చి చేరుతూ ఉంటుంది అనమాట. అలాగే రెండవ అతి ముఖ్యమైనటువంటిది, అందరూ చేయనటువంటిది, చాలా మంది నెగ్లెక్ట్ చేసేటువంటిది మజిల్ స్ట్రెంథనింగ్, స్ట్రెంగ్త్ ట్రైనింగ్. ఎందుకంటే మజిల్ స్ట్రెంగ్త్ చేసుకుంటే మెకానో ట్రాన్స్డక్షన్ అనేటువంటి ఒక ప్రాసెస్ ద్వారా మన శరీరంలో అంటే ఎముకల్లో ఉండేటువంటి ఆస్టియోసైట్స్ అనే కణాలు వృద్ధి చెంది స్టిమ్యులేట్ అయ్యి బోన్ ఫార్మేషన్ ని ఇంక్రీజ్ చేస్తాయి. ఈ బోన్ ఫార్మేషన్ ఇంక్రీజ్ అయితే బోన్ డెన్సిటీ మెరుగవుతుంది. బోన్ డెన్సిటీ మెరుగైతే లైఫ్ యాక్టివ్నెస్ పెరుగుతుంది అనమాట. సో అందరూ జిమ్లకి వెళ్ళి ఎక్సర్సైజ్ చేయలేరు. ఇంటి దగ్గర సింపుల్ గా చేసుకునే ఎక్సర్సైజెస్ ఏమిటంటే గుంజీలు తీయటం, అలాగే పుషప్స్ చేయటం, అట్లాగే లంజెస్ అంటారు. అంటే అవి మీరు ఇవన్నీ కూడా అండర్ ట్రైనర్ పర్యవేక్షణలో నేర్చుకుని తర్వాత పెర్ఫామ్ చేయాలి. స్క్వాట్స్, కొన్ని ముఖ్యమైన జాయింట్స్ చుట్టూ ఉన్న కండరాలు స్ట్రాంగ్ చేసుకోవాలి. అవి ఏమిటంటే neck muscles, shoulder muscles, chest muscles, upper back, lower back muscles, thigh muscles. So ఇవి స్ట్రెంగ్తన్ చేసుకుంటే వాటి చుట్టూ ఉన్నటువంటి జాయింట్స్ కూడా, బోన్స్ కూడా స్ట్రాంగ్ గా ఉంటాయి.